యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపుర గ్రామంలో జయశంకర్ బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయురాలు పద్మజ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో గతంలో టీచర్లు లేక పిల్లలు ఇబ్బందులకు గురయ్యేవారని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పిల్లలకు బోధించే అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఉపాధ్యాయులు ఉన్నారని అన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారామపురం గ్రామంలో జయశంకర్ బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ప్రధాన ఉపాధ్యాయురాలు పద్మజ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో గతంలో టీచర్లు లేక పిల్లలు ఇబ్బందులకు గురయ్యేవారని అన్నారు. ప్రస్తుతం పరిస్థితులలో పిల్లలకు బోధించే అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఉపాధ్యాయులు ఉన్నారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య లభిస్తుందని, ఉన్నత చదువులు చదివి పోటీ పరీక్షల్లో నియామకమై ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు చదువును బోధించడానికి వచ్చారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో గతంలో చదివిన విద్యార్థులు ఎంతో మంది ప్రభుత్వ ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేస్తున్నారని, వారు పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు కూడా ప్రతి పాఠశాలలో నిర్వహించి వారి యొక్క విలువలను తెలుసుకున్నారని అన్నారు. పిల్లల తల్లిదండ్రులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, నాణ్యమైన విద్యను అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గిరివర్ధన్, వెంకట్రామిరెడ్డి, శశాంక్, భానుప్రకాష్, వెంకటేష్, గ్రామస్తులు చలపతిరావు, మలిపెద్ది వెంకట్రెడ్డి, మొగిలిపాక వేణు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అండి, సార్ వస్తున్నారా? గ్రామ ప్రజలకి మరియు గ్రామ ప్రముఖులకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ఈ రోజు నుంచి మనము ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క బడిబాట కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయం కావడంలో మీ వంతు కృషి కూడా చాలా ఉంటుంది. మాతో పాటు మీరు కూడా కలిసి పనిచేసి మన గవర్నమెంట్ ప్రభుత్వ బడుల యొక్క సంఖ్యను పెంచుకోవాలి, విద్యార్థుల సంఖ్యను పెంచుకోవాలి. దాన్ని ఉద్దేశించే ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం గత ఐదారేళ్ల నుంచి నడుస్తూ వస్తుంది రెగ్యులర్గా. ఇది గవర్నమెంట్ చేపట్టిన ప్రోగ్రాం. దీని అందరం మనం అందరం సక్సెస్ చేయాలి. ప్రభుత్వ బడులను మనం బలోపేతం చేసుకోవాలి. దానికి మీరందరూ కృషి చేయాలి. ఇంకా మనకి గతంలో ఉన్న ఇబ్బందులు ఏవీ లేవు. ఇప్పుడు మన ఊరి బడికి అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాం. ప్రైవేట్ మన ప్రైమరీ స్కూల్ కానీ మన జెడ్పిహెచ్ఎస్ కానీ అన్ని అన్ని వసతులతోని, అందరు స్టాఫ్తోని, అందరు క్వాలి వెల్ క్వాలిఫైడ్ టీచర్స్తోని మన బడి నడుస్తున్నది. దానికి నిదర్శనం మనకి మన వచ్చిన ఫలితాలు. ఆ ఫలితాలను దృష్టిలో పెట్టుకొని కూడా మీరందరూ కొంచెం కృషి చేసి గ్రామంలో ఉండే చదువుకునే పిల్లలు ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పిల్లలందరినీ ప్రభుత్వ మన ఊరి ప్రభుత్వ బడిలోనే చేర్పించాలని నేను కోరుకుంటున్నాను సార్. మీరందరూ దీని విధంగా కృషి చేయాలి. మా అందరికీ సహాయ సహకారాలు కూడా అందించాలి సార్.
మీ అందరికీ ధన్యవాదాలు.
మన ఊరిని, మన ఊరిలో బడిని కాపాడుకునే బాధ్యత మన అందరిది. మనం ఏం చేస్తున్నాం అంటే, ఇంతకుముందు ఓకే మీరు మీరు పంపించడానికి కారణాలు ఉన్నాయి, ఏవైనా కారణాలు ఉండొచ్చు. స్టాఫ్ లేకపోవడం వల్ల మీరు ఏం చేశారంటే గుండాల మన గుండాలలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ పంపడం జరిగింది. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్ స్టాఫ్ ఉంది కాబట్టి ఆ మోడల్ స్కూల్కి వెళ్లకుండా మీ ఊరు మీ ఊరు బడిని కాపాడుకొని మీ ఊరు బడిలో చదివితే, మీ ఊరు మంచి ఫలితాలు సాధిస్తే మండలంలో మన సీతారాంపురము పిల్లలు మంచి బాగా చదువుతారు, మంచి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగిందని మీ ఊరికి మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మీ బడికి కూడా మంచి పేరు పేరు వచ్చే అవకాశం ఉంది. సమ్ ఎగ్జాంపుల్ చెప్తే మన శివ ఉన్నాడు. శివ ఏ ఊరు? ఈ ఊరే. శివనే కదా సార్? శివనే. ఆ అబ్బాయి మోడల్ స్కూల్లో చదివిన వల్ల ఫోర్ సెవెంటీ మార్క్స్ వచ్చినాయి, మండల్ ఫస్ట్ వచ్చింది.
మండల్ ఫస్ట్.
అదే ఇక్కడ చదివితే, అంటే ఇక్కడ చదవడం చదవకపోవడానికి కారణాలు కొన్ని ఉన్నాయి. అప్పుడు స్టాఫ్ లేదు, ఇప్పుడు ఫుల్ ప్లేట్ స్టాఫ్ ఉన్నాం. ఇంతకుముందుకు హెచ్ఎం లేకుండా ఎవరేం లేకుండా ఇప్పుడు మేడం వచ్చింది. ఇప్పుడు సార్ల ప్రతి సబ్జెక్ట్ ఒక్కొక్క టీచర్ ఉన్నాం, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. మళ్ళీ ట్రాన్స్ఫర్లు పోతారు వస్తారు అని అట్లాంటి అపోహ ఏమీ లేదు. ఇంకా ఫోర్ ఇయర్స్ వరకు ట్రాన్స్ఫర్లు ఉండవు, ఏమి ఉండవు, మేము అందరం ఉంటాం. ఉన్నా పోయినా కానీ ఇంకా వేరే టీచర్లు, కొత్త టీచర్లు కూడా రిక్రూట్మెంట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ ఊరు బడిని కాపాడుకోండి. ఇప్పుడున్న స్ట్రెంత్ యాభై ఉంది, యాభై పోయి ముప్పై అయింది అనుకోండి, బడిని మొత్తమే లేపేస్తారు. మళ్ళీ బడి జీవితంలో బడికి రాదు. బడి లేని ఊరు ఎలా ఉంటుందో ఇక మీరు అర్థం చేసుకోండి. ఇక బడి లేకపోతే ఆ ఊరిని ఆ ఊరు అన్నారు కదా. కాబట్టి బడిని కాపాడుకునే బాధ్యత మీది, మా మాది కూడా ఉంది. అందులో మీరు మా మీద నమ్మకం ఉంచి పంపించండి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకై బడిఈడు పిల్లలందరినీ బడిలో చేర్పించే లక్ష్యంను నెరవేర్చుటకు మరియు పిల్లలందరిలో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛా వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరిచి వారి వారి అభిలాషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని.